First ఒక 30 minutes delay అయింది, దాంతో మీకు డిలే అయింది. ఎక్స్ట్రీమ్లీ సారీ అండి. నా పేరు రాజ్ రాచకొండ అండి. నేను దీనికన్నా ముందు మల్లేశం, హిందీ ఫిల్మ్ 8 AM metro, తర్వాత ఇప్పుడు 23 ఫిల్మ్ డైరెక్టర్ అండి. ఇక్కడ తేజ మెయిన్ లీడ్ చేశాడు. తన్మయ్ సాగర్ పాత్ర తేజ, సుశీల పాత్ర తన్మయ్ చేసింది. ఇది చాలా పెద్ద ఛాలెంజింగ్ రోల్స్ అండి వీళ్ళిద్దరికి. 1993 చిలకలూరుపేట బస్ ఇది 1993 చిలకలూరుపేట బస్ ఇన్సిడెంట్, దాని మీద ఆధారపడిందండి సినిమా. ఒక 90% ఆఫ్ the cinema దీని మీద. వీళ్ళిద్దరు ఒక మంచి లవ్ స్టోరీ ఈ సినిమా. సినిమా పరంగా చెప్పాలి అంటే ఇది ఒక లవ్ స్టోరీ, కానీ దీంట్లో థీమ్ ప్రకారంగా చెప్పాలి అని అంటే వీళ్ళు చిలకలూరుపేటలో బస్ యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత అసలు ఎందుకు చేశారు, చేసిన తర్వాత వీళ్ళ జీవితాలు ఏమైనాయి, మరి 23 మంది చనిపోయారు దాంట్లో, వాళ్ళ జీవితాలు ఏమైనాయి, వీళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళు తప్పు తెలుసుకున్నారా లేదా, మరి పరివర్తన చెందారా లేదా, ఇది సినిమా అండి. ఇది 90% ఆఫ్ the cinema ఇదే అండి. ఒక 5% ఆఫ్ the cinema 1991 Chunduru accident, ఒక మళ్ళీ తర్వాత 1997 జూబ్లీ హిల్స్ బాంబ్ బ్లాస్ట్, ఇది కొంచెం తీసుకున్నామండి. అది రీజన్ ఎందుకంటే ఈ చిలకలూరుపేట బస్సు దహనం ఆ కేసులో ఏంటంటే దొంగతనం చేయాలనుకున్నారు, కానీ ఆల్రెడీ ఇంతమందిని చంపుదామని వెళ్ళలేదండి. కానీ 91 చుండూరులో ఇంటెన్షన్ ఉంది చంపుదామని, 97 బాంబ్ బ్లాస్ట్లో కూడా బాంబు పెడితే ఇంతమంది చనిపోతారని తెలుసు. సో చిలకలూరుపేట బస్సు ఇన్సిడెంట్ చాలా పెద్ద తప్పు, చాలా పెద్ద నేరం. బస్సు దోచుకోవడం అనేది చాలా పెద్ద నేరం, తెలిసైనా తెలియకైనా 23 మంది చనిపోవడం అది ఇంకా పెద్ద పాపం. కానీ దీంట్లో కొంచెం దీనికి చాలా పెద్ద శిక్ష పడాలి. కానీ 91లో చుండూరుకి, 97లో జూబ్లీ హిల్స్కి ఇంకా ఎక్కువ పడాలి, ఇంకా ఎక్కువ శిక్ష పడాలి, ఎందుకంటే వాళ్ళు తెలిసి చేశారు కాబట్టి. సో ఇది చిన్న చిన్న అంశమే అండి. మరి దానికి ఎందుకు తక్కువ పడ్డాయి, వాళ్ళు ఎందుకు తప్పించుకున్నారు, మరి వీళ్ళు 32 సంవత్సరాల నుంచి ఇంకా ఎందుకు లోపల ఉన్నారు అనేది ఒక అంశం. బట్ మెయిన్ వచ్చేసరికి ఈ ప్రిజన్ రిఫార్మ్స్ అనేదండి. వీళ్ళు జైలుకి వెళ్తారు, వెళ్ళిన తర్వాత ఏం జరిగింది, పశ్చాత్తాపడ్డారా లేదా, మారారా లేదా, మరి మారాలంటే ఏం మార్గాలు ఏంటి. సో ఇది రెస్ట్ ఆఫ్ the cinema.
ఒక రకమైన అనుబంధం ఉంది. ఎందుకంటే 91 ఇన్సిడెంట్లో ఉరిశిక్షకి కేసు వచ్చిన తర్వాత ఆ రాత్రి అంతా చాలామంది మేము రిపోర్టింగ్, ఆ సంఘటన రిపోర్టింగ్ చేయడానికి వెళ్ళినప్పుడు ఈనాడు నాకు చూసి చాలా బాగా తీశారు. కెమెరా నుంచి ఇంకా ఎక్కువ తీసుంటే అంటే కేసు కేసుకి ఎవరు చేయరు.
Thank you sir.
వాస్తవానికి దీనికన్నా మీరు చెప్పినట్టు ఈ బస్సు దహనం కేసు కన్నా ఆ రెండు సంఘటనల్లో అంతకన్నా పెద్ద శిక్ష పడాలి, వాళ్ళు హ్యాపీగా తప్పించుకోవాలి. అది
లోపలికి వెళ్ళిన తర్వాత ప్రిజన్ రిఫార్మ్స్ గురించి చూపించాం కదండి. లోపలికి వెళ్ళిన తర్వాత ప్రిజన్ రిఫార్మ్స్ గురించి చూపించాం కదా.
క్రిమినాలజీలో కమిటీ లేదు.
మీరు చూస్తే సెకండ్ హాఫ్ అంతా ఈ పరివర్తన మీద ఉంటుందండి, నేరస్తుల పరివర్తన. అది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఒక దొంగ, ఒక రేపిస్ట్ జైలుకి వెళ్ళారనుకోండి, వాళ్ళు మారకుండా వస్తే మళ్ళీ ఆ దొంగ మీ ఇంట్లోనో మా ఇంట్లోనో దొంగతనం చేస్తాడు, మళ్ళీ ఆ రేపిస్ట్ ఇంకొక అమ్మాయి జీవితం చేస్తాడు. సో అది ఎంత ఇంపార్టెంట్.
ఈ మధ్యకాలంలో అందరూ కోచింగ్ తీసుకోవాలి
ప్రభుత్వం, అక్కడ ప్రిజన్ అఫీషియల్స్, సైకాలజిస్ట్ ఆలోచించకపోతే ఏమవుతుందంటే, మీరు చెప్పినట్టు ఇంకా లోపలికి వెళ్ళి నెట్వర్కింగ్ పెంచుకొని ఇంకా ఎక్కువ ప్రాబ్లం అవుద్ది.
ఆలోచన
కానీ ఇప్పుడు సొసైటీలో ఒకసారి ఒకరింట్లో దొంగతనం పడ్డమే తప్పు, మనం వాళ్ళని మార్చకుండా మళ్ళీ పంపిస్తే సొసైటీకి రెండోసారి తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు రేపిస్ట్ వెళ్ళేసి ఒక అమ్మాయి జీవితం ఖరాబ్ చేయడం అదేదో పెద్ద తప్పు, వాళ్ళు మారకుండా వెళ్ళేసి ఇంకొక అమ్మాయి చేస్తే అది ఇంకా పెద్ద, మనం తెలిసి తెలిసి రెండోసారి అయినట్టు.
అది కూడా బాగా ఎస్టాబ్లిష్ చేశారు.
Thank you అండి. అది మెయిన్, చిన్న చిన్నవి అంశాలు వేరే చేసినా కూడా అది మెయిన్ థీమ్ అండి సినిమాది.
సినిమాలంటే గతంలో.
ఫోకస్ పెట్టామంటే వాళ్ళ స్టోరీయే చెప్పాను సార్ 90%. అంటే వీళ్ళు ముందే ఉన్నారు, తర్వాత ఏమన్నారు, ఫస్ట్లో నాకు తెలీదు ఏమో అయిపోయింది అనుకోవడం, అది ఎవరైనా నేరస్తులు మ్యాక్సిమం అంతే అంటారండి. ఫస్ట్లో ఒప్పుకోరు, నా వల్ల ఇది జరిగిందని ఎవరు ఒప్పుకోరు, ఏదో రీజన్ చెప్తారు. అది వాస్తవం కూడా కావచ్చు, కొన్ని కొన్ని డబ్బులు ఉండకపోవడం, పేదరికం, ఇవన్నీ అన్ని వాస్తవమైన రీజన్స్, కానీ స్టిల్ మనం సమర్థించలేము. సో స్టార్టింగ్ వరకు నాకు తెలీదు బస్సులో ఏమైపోయింది అంటారు, లేదా నాకు తెలియదు ఎవరో చేసి ఉంటారేమో, ఇది అన్ని తప్పించుకునే మార్గాలు ఉంటాయండి. అది మనమందరం కూడా చేస్తాం. ఏదైనా గొడవ అయినప్పుడు కూడా మన తప్పును ఒప్పుకోము, ఏదో ఒకటి నువ్వు అన్నావు కాబట్టి నేను అన్నాను, ఇట్లాంటి అన్ని వాదాలు ఉంటాయి, ఎవరైనా అంతే. సో ఆ పార్ట్ అంతా చూపించాలి కాబట్టి వీళ్ళదే మొత్తం ఫోకస్ అండి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఏమవుతుందో అదే జర్నీ. సో చేయడం తప్పు, ఒప్పుకోకపోవడం కూడా సహజం అది, కానీ తప్పని చూపిస్తాం. ఒక పర్టికులర్ స్టేజ్లో ఒప్పుకుంటాడు, మరి ఒప్పుకోగానే ఆ తప్పు అయిపోయింది అని అంటే అట్లా చెల్లదు కదండి. 23 మందిని ప్రాణాలు తీసుకున్న తర్వాత నేను మారిపోయానంటే ఎట్లా మారిపోయాడు అనేది కన్విన్సింగ్గా చూపించాలి. లేదా ప్రతి ఒక్కరూ నేను మారిపోయాను ఇప్పుడు అని అంటే అట్లా కుదరదు కదండి. మారిపోవడానికి కొన్ని సంవత్సరాల పశ్చాత్తాపం ఉండాలి, ఒక చేంజ్ ఉండాలి. ఊరికూరికే వదిలేస్తే దానికి కూడా ఇది కాదు. సో సినిమా మొత్తం వాళ్ళదే కదా 90%. సో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూనే చూపించాం, కానీ వాళ్ళు చేసింది కరెక్ట్ అనేది ఎక్కడ సమర్థించలేదు. సో రెండు అంటే కొన్ని చోట్లలో అర్థం చేసుకుంటాం ఎందుకు చేసి ఉంటారు ఏంటని, బట్ ఎక్కడ సమర్థించలేదు. కానీ పాయింట్ ఆఫ్ వ్యూ మొత్తం ఈ అబ్బాయి లోపలికి వెళ్ళిన తర్వాత ఏమైంది, ముందేమైంది, తర్వాత ఈ అమ్మాయి బయట ఉంది ఏమైంది, మూడోది యాంగిల్ విక్టిమ్స్ ఉన్నారు, 23 కుటుంబాలు. ఇప్పుడైనా కొంచెం లేడీస్ జాబ్ చేయడం ఇవి ఉందండి. ఆ టైంలలో ఒక మేల్సే ఎక్కువ జాబ్ చేసేవాళ్ళు 80-90%. అప్పుడు ఒక తండ్రి వెళ్ళాడు బస్సులో, రాలేదు, పిల్లలు ఉన్నారంటే వాళ్ళ జీవితం ఏమై ఉంటుంది. సో అదొక కోణం. బట్ మెజారిటీ వీళ్ళ త్రూ చెప్పాం కానీ ఎక్కడ సమర్థించలేదండి చేసిన తప్పు. కొన్నిసార్లు సహానుభూతి ఉంటుంది ఎందుకు చేసి ఉంటారని, కానీ ఎక్కడ సమర్థించలేదు. కానీ సొల్యూషన్ కూడా ఉండాలి కదా, వెళ్ళారు ఇప్పుడు తర్వాత సొల్యూషన్ ఏంటి అనేది కూడా కొంచెం డెప్త్లో వెళ్ళామండి.
అంటే రిఫార్మేటివ్ టీవీ కదా కాబట్టి
చేసామండి, చాలా చేసాము. కాకపోతే ఏంటంటే నాకు ఇండస్ట్రీలో నాకు పెద్ద కనెక్షన్స్ లేవు, నాకు పెద్ద పేరేం లేదు. ప్లస్ ఈ పిల్లలు కొత్త కాబట్టి కొత్త యాక్టర్స్ని పెట్టినప్పుడు మనం ఎంత ప్రచారం చేసినా కొంచెం లిమిటేషన్ ఉంటుందండి. అంటే ఒక స్టార్ ఉన్నప్పుడు చక్కగా వెళ్ళిపోతుంది, ఆరు ఒక స్టార్ దీన్ని బ్యాక్ చేసినా వెళ్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కోర్టు సినిమా ఉంది, నానిగారు ఉన్నారు కాబట్టి నాని ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఇచ్చినా చెప్పినా అది ఎక్కువ మందికి వెళ్తుంది. దాంట్లో కూడా కొత్త పిల్లలు ఉన్నారు. మొన్న ఇప్పుడు సమంత గారు చేశారు, ఇప్పుడు సమంత గారు ప్రొడ్యూసర్ అనగానే కొంచెం కవరేజ్ ఎక్కువ ఉంటుంది. సో మేము చాలా చేసామండి. అంటే
మల్లేశం డైరెక్టర్గా మీరు కూడా
అంటే ట్రై చేసామండి, కానీ ట్రై చెయ్యక కాదు, బాగా చేసాము. కొంచెం లిమిటేషన్ ఉంటుందండి ఎంత చేసినా మార్కెటింగ్కి.
అంటే
అంటే ఏమవుతుంది సార్, కొంచెం కరెక్టే అండి మీరు చెప్పింది, కొంచెం కమర్షియల్ ఎలిమెంట్స్ లాగా ఆలోచించి పెడితే మేబీ ఇంకా నలుగురికి ఎక్కువ చేరుతుందేమో. సుశీల క్యారెక్టర్, దాస్ క్యారెక్టర్ వీళ్ళు చాలా బాగా చేస్తారు, బాగా చేశారండి, అది అదృష్టం అంతే. కాకపోతే వీళ్ళకి రైటింగ్ కూడా స్ట్రాంగ్ ఉంది అన్నిటికన్నా అండి. ఫస్ట్ కొంచెం కోపం ఉంటుంది, ఎక్కువ ఆలోచన విచక్షణ జ్ఞానం ఉండదు. సో అది తగ్గినట్టే ఉంటాడు. మళ్ళీ వీళ్ళ ఫ్రెండ్ ఉంటాడు, అతను కొంచెం ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంది కాబట్టి అతను కొంచెం స్ట్రాంగ్ ఉంటాడు, అక్కడ తగ్గినట్టు ఉండాలి. అది యాక్చువల్గా పెద్దదండి. కానీ ఇలాంటి సినిమాలు అప్పుడు మేము ప్రివ్యూ చూపిస్తాం కదా, చూపించినప్పుడు ల్యాగ్ అయిపోయింది అనే ఒక వర్డ్ వాడతారు. ల్యాగ్ అయిపోయింది అని చాలామంది అంటున్నారు కాబట్టి దాన్ని 3 చరణాల నుంచి ఒక చరణం పెట్టాల్సి వచ్చింది. అదే పొగాకు సాంగ్ కూడా ఇప్పుడు నేటివిటీ రావాలంటే ఇప్పుడు నర్సరావుపేటకి అక్కడికి వెళ్ళినప్పుడు అసలు పొగాకు ఎట్లా ఉంటుంది, ఎట్లా పనిచేస్తారు, ఈరోజు చాలామందికి ఎక్కువ తెలియదండి. సో అప్పుడు చాలామందికి అదే వృత్తి, ప్రొద్దున వెళ్తే దాన్ని బట్టి ఎన్నో ఒక లక్షల మంది వాళ్ళకి దాని మీద గడిచింది, జీవితం గడిచింది.
అది పత్తి కూడా బాగా తీశారు.
పత్తి ఒకటి ఇది ఒకటి. సో ఆ నేటివిటీ రావడానికి కోసం నర్సరావుపేటకి వెళ్ళి అట్లా చేసాము. ఈ అమ్మాయి మీద పాట, చిన్న పాట ఉంటుంది, అది కూడా ఒక 3 చరణాల పాట. కాకపోతే ల్యాగ్ అనేసరికి మనం ఏం చేస్తామంటే దాన్ని మళ్ళీ ఫస్ట్ వర్షన్లో మొత్తం ఉంది, అందరూ అంటూ ఉంటే సరే కొంచెం తగ్గిద్దాం కొంచెం తగ్గిద్దాం.
అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ thank you అండి వచ్చినందుకు. అందరి సినిమా చూసే ఉంటారు అనుకుంటున్నాను. మాకైతే పాజిటివ్ రివ్యూసే వస్తున్నాయి ఇప్పటి వరకు. మీడియా వాళ్ళందరూ బాగుందని చెప్తున్నారు స్టోరీ ప్రకారంగా. ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్స్ ఎంకరేజ్ చేస్తున్న మీ మీడియా వాళ్ళకి first of all thank you అండి. Thank you so much. Question.
థియేటర్లో కన్నా మీరు ఇక్కడే యంగ్గా ఉన్నారు.
<laughs>
డైరెక్టర్ గారు కావాలని అలా చూపించారంటారా?
అయ్యో లేదండి.
బాగా చేశారు, బాగా చేశారు.
Thank you, thank you so much.
Next projects ఏమైనా ఉన్నాయి మీకు?
Next projects ఈ సినిమా తర్వాత మంచిగా ఏదైనా రావాలని కోరుకుంటున్నానండి. రాజ్ సార్ చేస్తున్న మలేషియా మూవీలో యాక్టర్స్ అందరూ అయితే బాగా మంచి స్థాయిలో ఉన్నారు. సో నెక్స్ట్ నేను తేజ కూడా అలానే ఉంటామని కోరుకుంటున్నాం. సో నెక్స్ట్ ప్రాజెక్ట్స్ వస్తాయని వెయిట్ చేస్తున్నాను.
ఇది ఎన్నో సినిమా?
ఇది నా ఫస్ట్ స్టెప్.
డెబ్యూ అప్పుడు అవుతున్నాను. యాజ్ ఇందాక చెప్పిన ప్రెస్ వాళ్ళందరూ చూసి బాగా ఆదరిస్తున్నారండి. It's very organic support from everyone and very very appreciative of it. Any questions, let me.
బాగా చేశారు. బాగా చేశారు. ఇంకొంచెం బాగా చేశారు, ఫ్యూచర్ ఉంది మీకు బాగా.
Thank you sir. Lot of scope of improvement, but step by step improve చేసుకుంటా వెళ్తాం సార్.
డబ్బింగ్ కూడా మీదేనా సార్?
సార్ ఇది యాక్చువల్గా సింక్ సౌండ్ సార్. సో మేము షూట్లో చేసిందే sir. Dubbings just voice overs ఉన్నాయి కదా సార్, అక్కడక్కడ హ్యాండ్ రిటర్న్ వాటికి వాడాం. Mostly it's all sync sound movie sir.
Full న్యాచురల్గా ఉంది సినిమా.
ఇది దాన్ని మార్చడం ఏం లేదు.
మంచి
సో ఇప్పుడు మనం సీన్ షూట్ చేసేటప్పుడు మైక్స్ అన్ని అక్కడక్కడ పెట్టేస్తాం. అప్పుడు వీళ్ళు ఏం మాట్లాడుకున్నారో అదే వాయిస్, మళ్ళీ డబ్బింగ్ అనేది ఉండదు సార్.
మొత్తం మూవీ అంతా అలా చేశారు.
ఎడిటింగ్కి చాలా అవుతుందండి ప్రస్తుతం. సో మినిమం ఒక 5 to 6 లేనిది అసలు ఈ క్వాలిటీ రాదండి.
ఈ తరహా సినిమాలు ఎక్కువగా
అక్కడ వర్క్ చేసి and then he gets his money and then produces the movie. So అందరూ కొంచెం సపోర్ట్ చేసి పుష్ చేస్తే ఇంకా ఎన్నో మంచి మూవీస్ వస్తారు సార్ వచ్చే ఇయర్స్లో.
అంటే మీరు యాక్టింగ్లో ఈ మూవీలో అవకాశం మీకు ఎలా వచ్చింది?
Sir 5 years back training sir, audition sir, audition ద్వారానే వచ్చింది సార్.
అయితే అది తీసుకొని మేము షూటింగ్ చేసుకున్నప్పుడు ఈ అబ్బాయి అక్కడ ట్రైనింగ్ స్టార్ట్ అయ్యాడు. స్టార్టింగ్ అయినప్పుడు వీళ్ళందరూ ఒకసారి పిల్లలు జస్ట్ సెట్ మీద ఎట్లుంటుంది చూడడానికి వచ్చారు వీళ్ళు. కానీ నాకు అప్పుడు ఒక గ్రూప్ వచ్చారని తెలుసు, కానీ అప్పుడు నాకు వీళ్ళ ఫేసెస్ గుర్తులేవు నాకు. ఎందుకంటే మేము షూట్ చేస్తుంటే ఎవరో వచ్చారు వెళ్ళిపోయారని తెలుసు. బట్ విచిత్రం ఏంటంటే 5 years back అదే ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ అయ్యాడు. మళ్ళీ 5 years నుంచి స్ట్రగుల్ అయ్యి పాత్రలు రాకపోయినా ఏదో ఆడిషన్లో చేస్తూనే ఉన్నాడు. మళ్ళీ 5 years తర్వాత నేను అప్పుడు కలిసి మళ్ళీ ఈ అబ్బాయిని, అంటే ఇనిషియల్గా ఈ అబ్బాయి అసలు పిక్చర్లో లేడండి. ఇంకొకరు ఇంకొకరు అనుకొని లాస్ట్ మినిట్లో అవి ఇవి కుదరలేదు. మళ్ళీ బెస్ట్ ఉన్న వాటిల్లో ఎవరు బెస్ట్ మళ్ళీ రాగానే మళ్ళీ ఆడిషన్ దాన్ని బెటర్ అనిపించింది. సో వీళ్ళకి ఈ రోల్స్ రావడం లాటరీ, వీళ్ళు యాక్టింగ్ అట్లా చేయడం నా లాటరీ అండి.
Done a great job. నేను వస్తాను, నేను వస్తాను.
ఆయన పెట్టండి, ఆయన పెట్టండి.
వాసుక
వాసుకి
అన్న కొంచెం దగ్గర ఏమంటారు ఆవిడ?
పర్లేదు, దగ్గర పర్లేదు.
అంటే ఫ్రేమ్ గ్యాప్.